హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం వెట్ గ్రైండర్ లేకపోయినా మిక్సీ జార్లోనే సాఫ్ట్గా వడ ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను చెప్పినట్టు చేస్తే ఇలా మీకు దూదిలాగా సాఫ్ట్గా వడ తయారు చేసుకోవచ్చు. మీరు వడతోటి పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, కారపొడి కానీ దేంతో అయినా సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి. ఈ వడలు తయారు చేసుకోవడానికి ముందుగా మినప గుండ్లు కానీ మినప పప్పు కానీ ఒక కప్పు తీసుకొని దాన్ని 2-3 సార్లు నీళ్లతో కడుక్కొని ఒక 6 గంటల సేపు నీళ్లలో నాననివ్వండి. ఎండాకాలం అయితే 4 గంటల్లోనే నానిపోతాయి, చలికాలం 6 గంటల టైం పడుతుంది. ఇలా నానిన పప్పుని మనం చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ, నీరు ఏమీ ప్రత్యేకంగా వేయవద్దు, ఆ పప్పుతో పాటు వచ్చే నీరు కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. మనం ఇడ్లీ పిండి ఎలా అయితే మెత్తగా రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకోవాలి. వడలు క్రిస్పీగా రావాలి అనుకోండి, ఒక గంట సేపు మినిమం ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. రాత్రి గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మంచిది. మీరు వడ వేయకముందే బ్యాటర్ ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని ఒక చిన్న ముద్ద అందులో వేసి చూడండి. ఆ పిండి కనుక తేలుతూ ఉందంటే మీ వడలు సూపర్గా వచ్చేస్తాయి. ఇలా తయారు చేసుకున్న పిండిలో ఒక హాఫ్ స్పూను జీలకర్ర, తరిగిన ఉల్లిపాయలు, కొంచెం అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసుకోండి. దాంట్లోనే ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేయండి. 100 గ్రామ్స్ మినపప్పు తీసుకుంటే ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్ సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ వేస్తే మీకు వడ విడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని నూనె పోసుకొని ఇవి వడల్లా ఒత్తుకోవటానికి ఏదైనా అరటి ఆకు కానీ, విస్తరాకు కానీ, లేదన్నా ప్లాస్టిక్ షీట్ మీద కానీ వాటర్ తడి చేసుకుంటూ వడలాగా స్ప్రెడ్ చేసుకొని, ఇష్టం ఉంటే మధ్యలో హోల్ లాగా తయారు చేసుకోండి. హోల్ లాగా చేస్తే వడ పర్ఫెక్ట్గా కాలుతుంది. అలా చేసుకున్న వాటిని నూనెలో వేసి వేయించుకోండి. వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కాల్చుకొని పక్కకు తీసుకోండి. ఎంతో సాఫ్ట్గా ఉండే వడలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.